Hi friends, welcome back to my channel. ఒంట్లో వేడిని తగ్గించి ఒంటికి చలవ చేసే saggubiyyam ఫ్రూట్ సలాడ్ని చూపించబోతున్నాను. ఈ fruit salad చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం saggubiyyamతో చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. మీరు ఈ saggubiyyam ఫ్రూట్ సలాడ్ని ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్. ఇది తయారు చేయడం కోసం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఒక చిన్న బౌల్లోకి కొన్ని పాలు తీసుకోండి. మిగిలిన పాలని మరో పెద్ద బౌల్లోకి తీసుకోండి. ముందుగా మనం తీసుకున్న చిన్న బౌల్లోకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక నేను ఒకటిన్నర table spoon custard powder add చేస్తున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన దీన్ని పక్కనుంచుకుని మిగిలిన పాలని స్టవ్ పైన పెట్టుకుని ఈ పాలని బాగా మరగనివ్వండి. పాలు ఇలా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత ఇవి పొంగిపోకుండా కంటిన్యూస్గా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాల మీద మేగడ అలాగే పాలు అడుగు అంటుకోకుండా మేగడ పొంగిపోకుండా చూసుకోండి. మంటని స్విమ్లోనే ఉంచుకొని ఈ పాలని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరగనివ్వండి. పాలు ఇలా కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఒక అరకప్పు షుగర్ యాడ్ చేశాను. ఇప్పుడు పాలల్లో ఈ షుగర్ అంతా కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఈ షుగర్ని కరిగించుకోండి. ఈలోగా పాలు కూడా కొంచెం మరుగుతాయి. తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వేసే ముందుగా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ పాలల్లోకి యాడ్ చేసుకోండి. మంటని స్విమ్లోనే ఉంచి గరిటతో కంటిన్యూస్గా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున అంతా కూడా అంటుకుంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉంటే మనకి ఈ కస్టర్డ్ పౌడర్ ఉడికి మనకి పాలు కూడా బాగా చిక్కబడతాయి. ఇలా పాలు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది పూర్తిగా కంప్లీట్గా చల్లారిపోయేంత వరకు దీన్ని ఫ్రీజర్లో కానీ లేదా బయట కానీ ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత అదే స్టవ్ పైన మరో బౌల్లోకి వాటర్ పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వండి. వాటర్ ఇలా మరిగేటప్పుడు ఇందులోకి ఒక కప్పు saggubiyyam యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు వీటిని బాగా ఉడకనివ్వండి. ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. బౌల్లో వేసి ఉడికించడం కష్టమవుతుంది, లేట్ అవుతుంది అనుకుంటే కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు saggubiyyam కూడా బాగా ఉడికిపోయాయి. వీటిని తీసుకొని ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకోవాలి. saggubiyyamలో మనకి బంకదనం ఉంటుంది కదా, కాబట్టి వీటిని ఫిల్టర్ చేసుకుంటే బంకదనం అంతా కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పైనే వాటర్ యాడ్ చేస్తే ఆ బంక ఏదైనా ఉంటే అది కూడా మనకి ఫిల్టర్లో నుంచి కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మనకి ఇవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా విడివిడిగా వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనకి పాలు కూడా బాగా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఎందుకంటే మనకి అక్కడక్కడ మేగడ ఉంటుంది కదా, ఇదంతా కూడా స్మూత్గా రావడం కోసం మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటుందండి. ఇలా స్మూత్గా క్రిమీ టెక్చర్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము.
తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న saggubiyyamని కూడా యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా గరిటతో కానీ స్పూన్తో కానీ బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇవన్నీ కూడా విడివిడిగా వచ్చేస్తాయి saggubiyyam. తర్వాత ఇందులోకి ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర ఉన్న కొన్ని ఫ్రూట్స్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. ఫ్రూట్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని కాసేపు ఫ్రీజర్లో పెట్టారంటే చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే saggubiyyam fruit salad అయితే రెడీ అయిపోతుంది. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.